దేవుని వాక్యంలోనికి ఆ, మనం వెళ్ళిపోతున్నాం. దేవుని వాక్యాన్ని మనం చూసుకోబోతున్నాం. దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకోబోతున్నాం. Praise the Lord. హల్లెలూయా. ఒకవేళ మీకు నిద్ర వస్తుంది అనుకోండి, మీరేం చేయాలి? బయటికి వెళ్ళి ఆ ముఖం కడుక్కొని వచ్చి కూర్చొని దేవుని వాక్యం మీరేం చేయాలి? వినాలి. నిద్ర వస్తుందంటే దెయ్యం మీ మీద ఉంది. మా నిద్ర వస్తుందంటే దెయ్యం మీ మీద ఉంది. దెయ్యం మీ మీద ఉన్నందు వలన మీరు వాక్యం వినలేకుండా మీ కళ్ళను, మీ శరీరాన్ని సాతానుడు దొంగలిస్తున్నాడు. అందుకని మీరు ఏం చేయాలి? నిద్రపోకుండా చెప్పే వాక్యాన్ని జాగ్రత్తగా మీరు మీరు వినాలి. చెప్పే వాక్యాన్ని మీరు ఏం చేయాలి? జాగ్రత్తగా వినాలి. మూడు సార్లు దేవునికి హల్లెలూయా చెబుదామా? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. Praise the Lord. దేవునికి నామానికి మహిమ కలుగును గాక. Praise the Lord. ఆ దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆ ఫేస్బుక్ లోను యూట్యూబ్ లోను చూస్తున్నటువంటి మీ అందరికీ అపోస్తుల ఆశీర్వాద మందిరము తరపున ఆ శుభములు తెలుపుతూ ఉన్నాను. ఆ దేవుని వాక్యంలోనికి మనం వెళ్దామండి. దేవుని వాక్యాన్ని మనం చూద్దాం. ఏ వాక్యాన్ని ఒక నెలగా మనం చూస్తూ ఉన్నాము? మోకాలు గురించిన ప్రార్థనను ఒక నెలగా మనం చూస్తూ ఉన్నాం. బైబిల్లో ఎంతమంది మోకరించి ప్రార్థన చేశారు? బైబిల్లో ఎంతమంది మోకరించి ప్రార్థన చేశారని మీకేం చేయించాను? వారి పేర్లు చెప్పాను, రెఫరెన్స్ చెప్పాను, వారు దేని కొరకు ప్రార్థన చేశారని కూడా మీకు చెప్పాను. అలాగే ఈ రోజు కూడా కొంతమందిని ఆ మీకు చూపించాలని ఇష్టపడుతూ ఉన్నా. ఒక ఫేస్బుక్ నేను చూస్తూ ఉన్నా. ఫేస్బుక్ నేను తిప్పుతూ చూస్తా ఉంటే ఒక వ్యక్తికి కాళ్ళు లేవు, ఒక వ్యక్తికి రెండు కాళ్ళు లేవు, ఇంకొక ఒక చెయ్యి లేదు, ఒకే ఒక చెయ్యి ఉంది. ఆ ఒక్క చెయ్యికి అతడు ఏం చేశాడో తెలిసిన మైకు ఇలా కట్టుకొని ఉన్నాడు. మైకు ఇలా కట్టుకొని రెండు కాళ్ళు లేవు, చెయ్యి ఒకటే ఉంది, చెయ్యి ఒకటే, చెయ్యి పనిచేయలే, ఒక చెయ్యి ఉంది. ఇలా మైకుని తాడేసుకొని ఇట్లా కట్టుకొని ఏం చేస్తున్నాడంటే దేవుని వాక్యం చెప్తా ఉన్నాడు. ఏం చేస్తున్నాడు? దేవుని వాక్యం చెప్తున్నాడు.
రెండు కాళ్ళు లేవు, ఒక చెయ్యి లేదు, ఒక చెయ్యి ఉంది. ఆ ఒక్క చెయ్యికి ఇలాగ తాడు కట్టుకొని ఇట్ట కూర్చొని దేవుని వాక్యము ఇంగ్లీష్ లో మాట్లాడుతూ ఉన్నాడు. యేసు నిన్ను స్వస్థపరుస్తాడు, యేసు నిన్ను విడిపిస్తాడు, యేసు నిన్ను బలపరుస్తాడు, యేసు నీకు మేలు చేస్తాడు అని రెండు కాళ్ళు ఒక చెయ్యి లేనటువంటి ఆయన ఏం చేస్తున్నాడు? దేవుని వాక్యం చెబుతున్నాడు. మనకి రెండు చేతులు బాగానే ఉన్నాయి, రెండు కాళ్ళు బాగానే ఉన్నాయి, ఒళ్ళంతా బాగుంది. దేవుని సేవ చేసేదానికి బద్ధకం పడుతూ ఉన్నా, దేవుని సేవ చేసేదానికి సోమరితనం పడుతూ ఉన్నా, దేవుని సేవ చేసేదానికి వెనకబడుతూ ఉన్నా. కనుక ఈ వాక్యం వింటున్న మీరు మోకరించేది నేర్చుకున్నారా? మా ఒక నెలగా బ్రదర్, ఒక నెలగా వాక్యం వింటా ఉన్నా, మోకాల గురించి వాక్యం వింటూ ఉన్నా, ఐదు నిమిషాలన్నా మోకరించారా? మీ ఇంటిలో మోకరించారా? ఐదు నిమిషాలైనా పది నిమిషాలైనా మోకరించారా? ప్రార్థన అంటే ఒకవేళ మీకు వీలున్నంత వరకే నిలువు మోకలేసారా? మారలా కదా. నువ్వు చెప్పేది చెప్పుకుంటానే ఉండు. మా పరిస్థితి ఇదయ్యా, మా స్టైల్ ఇది, మీరు ఎట్టనా చెప్పండి, అరిసి చెప్పండి, లోతుగా చెప్పండి, ఎంతనా చెప్పండి, మా స్టైల్ మా పద్ధతి మార్చుకోలే మార్చుకో. నువ్వేందయ్యా, మేము చిన్నప్పటి నుంచి క్రైస్తవులు, మేము చిన్నప్పటి నుంచి మాకు అన్నీ తెలుసు, మోకాలేదే మోకాలని మీరు ఒకవేళ అనుకోవచ్చు. మోకరించి ప్రార్థన చేసే అలవాటు అది చాలా విలువైన అలవాటు. మోకరించి ప్రార్థన చేసే అనుభవము అది చాలా మేలైనటువంటి అనుభవం. సరే, ఈ రోజు ఆఖరిగా ఆ మోకాల గురించిన ప్రార్థన, మోకాల గురించిన అంశము ఈ రోజుతో మనము ముగించబడబోతూ ఉంది. ఈ రోజుతో మనము ముగిస్తూ ఉన్నాం. చూద్దామండి, ఆ బైబిల్ చూడండి, అందరు బైబిల్ తీయండి. ప్రైజ్ లార్డ్. అందరు బైబిల్ తీయండి. ప్రైజ్ లార్డ్, స్తోత్రం జీసస్. అందరూ బైబిల్ తీసి నాతో పాటు ఏం చేయాలా, వాటితో పాటు బైబిల్ చూడండి. Praise lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అపోస్తుల కార్యం, అపోస్తుల కార్యము తొమ్మిదవ అధ్యాయము నలభై వచనం. అపోస్తుల కార్యము తొమ్మిదవ అధ్యాయము నలభై వచనం.
పేతురు అందరినీ వెలుపలికి పంపి
పేతురు అందరినీ వెలుపలికి పంపి మోకాలుని ప్రార్థన చేసి శవము వైపు తిరిగి తబితా లెమ్మనగా ఆమె కన్నులు తెరిచి పేతురును చూచి లేచి కూర్చుండెను.
మోకాళ్ళు ఊని ప్రార్థన చేసి శవము వైపు తబితా లెమ్మనగా ఆమె కన్నులు తెరిచి పేతురును చూచి లేచి కూర్చుండెను.
అనేకులు మీకు చూపించారు. ఎవరెవరు మోకరించారు, ఎవరెవరు మోకాలేసి ప్రార్థన చేశారని మీకు అనేకులను చూపించారు. ఈ రోజు కొంతమందిని మీకు చూపిస్తున్నా. మొదటిగా ఎవరిని మనం చూస్తున్నాము? పేతురుని మనం చూస్తూ ఉన్నాం. పేతురు దగ్గరకి ఒకరు వస్తూ ఉన్నారు, కొంతమంది వస్తూ ఉన్నారు. ఎందుకు వస్తూ ఉన్నారంటే వారి ఇంటిలో ఒక పాప చనిపోయింది. చనిపోయినటువంటి ఆమెను బ్రతికించాలని పేతురు దగ్గరికి కొంతమంది వస్తూ ఉన్నారు. కొంతమంది వచ్చి, అయ్యా ఇలాగ మా ఇంటిలో పాప చనిపోయింది, శవాన్ని మేము ఇంటిలో పెట్టుకొని ఉన్నాము, మీరు వచ్చి ఏం చెయ్యండి, ప్రార్థన చెయ్యండి అని పేతురుని వేడుకున్నారు. పేతురుని వేడుకున్నప్పుడు పేతురు ఏం చేశాడండి, ఆ యొక్క ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళితే అందరూ ఏడుస్తూ ఉన్నారు, అందరూ బాధపడుతూ ఉన్నారు, అందరూ దుఃఖిస్తూ ఉన్నారు. దుఃఖిస్తున్నటువంటి సమయంలో పేతురు ఆ ఇంటిలోనికి వెళ్ళి వారందరినీ ఏం చేశాడు, బయటికి పంపించేశాడు. ఆ ఇంటిలో ఏడుస్తున్న వారిని, ఆ ఇంటిలో బాధపడుతున్న వారిని పేతురు చూసి, మీరందరూ బయటికి వెళ్ళిపోండి, మీరందరూ వెలుపలికి వెళ్ళిపోండి అని పేతురు ఏం చేశాడంటే మోకరించి ప్రార్థన చేస్తున్నాడు. పేతురుకు ఒక అలవాటు ఉంది, పేతురికి ఒక మంచి అలవాటు ఉంది. ఏంటి ఆ అలవాటు అంటే మోకరించి ప్రార్థన చేసే అలవాటు. మా నీ ఇంటిలో కష్టం ఉంది, నీ ఇంటిలో అవసరతలు ఉన్నాయి, మీ ఇంటిలో వ్యాధులు ఉన్నాయి, కానీ మనం ఏం చెయ్యాలంటే మోకరించి ప్రార్థన చేసే అలవాటు కలిగి ఉండాలి. పిల్లలు లేరు, ఇంట్లో ఉద్యోగాలు లేవు, ఇంట్లో స్థితి చాలా ఘోరముగా ఉంది, అయినా కానీ మోకరించి ప్రార్థన చేసే పట్టుదలలోనికి చాలా మంది రారు. కష్టాలు పోతాయిలే, బాధలు పోతాయిలే, ఆ ఎప్పుడు ఉండే కదా అని ఏం చేయరండి, దేవుడిలో ఎదగరు. ఇక్కడ పేతురు ఏం చేస్తున్నాడు? మోకరించి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మోకాలేసి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నీ మోకాలు ఎలాగున్నాయి? నువ్వు మోకరించే శక్తిని పొందుకొనున్నావా? మోకరించే బలాన్ని పొందుకొనున్నావా? డియర్ బ్రదర్ అండ్ సిస్టర్, నీవు ప్రార్థన చేస్తున్నావు మంచిదే, నిలబడి ప్రార్థన చేస్తున్నావు మంచిదే, కూర్చొని ప్రార్థన చేస్తున్నావు మంచిదే, పడిపడి ప్రార్థన చేస్తున్నావు మంచిదే, మనసులో ప్రార్థన చేస్తున్నావు మంచిదే, ఏడుస్తూ ప్రార్థన చేస్తున్నావు మంచిదే, దేవుడికి తెలుసులే అని ఆయన చిత్తం ప్రకారంగా ప్రార్థన చేస్తున్నావు మంచిదే. కానీ వాటన్నిటికంటే మోకరించి ప్రార్థన చేసే అనుభవము మనము కలిగి ఉండాలా.
పేతురు మోకరించి ప్రార్థన చేశాడు. ప్రార్థన చేస్తే అక్కడ ఏం జరిగింది? మా అక్కడ ఏం జరిగింది బ్రదర్? అక్కడ ఏం జరిగింది? చచ్చిపోయినటువంటి ఆ పాప ఏం చేయింది? లేచి ఆయనను చూస్తా ఉంది, పేతురుని చూస్తా ఉంది. మోకరించి ప్రార్థన చేస్తే ఈరోజు నీవు నేను ఏం చెయ్యాలి? మోకరించి ప్రార్థన చేసే అలవాటును నేర్చుకోవాలి. రెండవదిగా మరొకరు మనం చూద్దామండి. ఈ బైబిల్ అంతటికి కారకుడు, నూతన నిబంధనలకి కారకులైనటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మోకరించి ప్రార్థన చేస్తూ ఉన్నారు. చూద్దాం చూద్దామండి. లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము నలభై ఒకటవ వచనం చూడండి. లూకా ఇరవై రెండు నలభై ఒకటి.
ఆ చోటు చేరి
ఆ చోటు చేరి ఆయన
ఆయన వారితో, మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు.
వారితో నలభై ఒకటి ఆ
నలభై ఒకటి.
వారి యొద్ద నుండి
వారి యొద్ద నుండి ఆ రాత్రి వేత దూరం వెళ్ళి మోకాళ్ళుండి చాలండి.
రాతివేత దూరం మోకాళ్ళూని.
ఇక్కడ యేసు ప్రభువును చూస్తూ ఉన్నాం. యేసు ప్రభువు శిష్యులను తీసుకుని వెళుతున్నాడు. ఎక్కడికి తీసుకుని వెళుతున్నాడు? నిద్ర చేసేదానికి కాదు, భోజనం చేసేదానికి కాదు, ఏమో నవ్వేదానికి కాదు. యేసు ప్రభువు యేసు ప్రభు కొంతమంది శిష్యులను తీసుకుని వెళుతూ ఉన్నాడు. దేని కొరకు తీసుకుని వెళుతున్నాడు అంటే, ఎక్కడికి తీసుకుని వెళుతున్నాడంటే ప్రార్థించేదానికి వెళుతూ ఉన్నాడు, ప్రార్థన చేసేదానికి వెళుతున్నాడు. ప్రార్థన చేసేదానికి వెళుతూ యేసు ప్రభువు శిష్యులతో చెప్పారు, మీరు ఇక్కడ ఉండి ప్రార్థన చేయండి అని. యేసు ప్రభువు ఏం చేశాడంట? రాయి విసిరేస్తే ఎంత దూరమైతే పోతుందో అంత దూరం వెళ్ళి సాగిలపడి మోకరించి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మోకాలుంచి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడు, యేసు ప్రభుని వెంబడిస్తున్నాను, యేసు ప్రభు కుమార్తెను కుమారుడిని అని చెబుతూ యేసు ప్రభు మోకరిస్తే నీవు మోకాలు కానీ వెయ్యకపోతే నువ్వు యేసు ప్రభు యొక్క కుమారుడివి, యేసు ప్రభు యొక్క కుమార్తెవు నువ్వు కాదు. చాలా మంది చెప్తారు, మాను ఎవరు పెట్టవి? యేసయ్య పెట్టవి. మాను ఎవరి కుమార్తెవు? యేసయ్య కుమార్తెను. కానీ యేసయ్య లక్షణాలు మనలో ఉన్నాయా? యేసయ్య లక్షణాలు మనలో ఉన్నాయా? చాలా మంది పేరు పెట్టుకుంటారు, అయ్యా నీ పేరేంటి? యేసు. యేసు ఎక్కడుంటాడు? వైన్ షాపులో ఉంటాడు.
యేసు ఎక్కడున్నాడు? వైన్ షాప్ లో ఉన్నాడు. యేసు పేరు పెట్టుకుని వైన్ షాప్ లో ఉండాలా? మా నీ పేరేంటి? మార్తమ్మ. మార్తమ్మ ఎక్కడుంది? మార్కెట్ లో ఉంది మార్తమ్మ. మార్తమ్మ ఎక్కడ ఉండాలా? చర్చిలో ఉండాలా? కానీ మార్తమ్మ ఎక్కడుంది? మార్కెట్ లో ఉంది. అయ్యా నీ పేరేంటి? నా పేరు ఇమ్మానుయేలు. ఎక్కడున్నాడు? సినిమా షాప్ లో ఉన్నాడు. సినిమాలో ఆ సినిమా కొట్లో ఉన్నాడు. మా ఎవరు? ఇమ్మానుయేలు. పేర్లు ఎలా ఉంటాయి? క్రైస్తవ పేరు. వారి పేర్లు కానీ చెబితే అటు ఇటు ఉండదు. పేరుకి తగిన జీవితము మనం జీవించే వారిగా ఉండాలి. యేసు ప్రభువు ఏం చేస్తున్నాడు? మోకరిస్తున్నాడు. పాస్టర్ దగ్గర చెప్తారు, అయ్యా నా బిడ్డకి మంచి పేరు పెట్టండి, బెల పేరు పెట్టండి. పేరుకి తగిన జీవితం ఉంటే కదయ్యా, పేరుకి తగినటువంటి బ్రతుకుంటే కదా. భక్తుల పేర్లు పెట్టుకుంటారు, మరలా మరియమ్మని పెట్టుకుంటారు, ఎస్తేరమ్మని పెట్టుకుంటారు, ఎలిసాని పెట్టుకుంటారు, ఏలియాని పెట్టుకుంటారు, హనోకుని పెట్టుకుంటారు, యేసమ్మని పెట్టుకుంటారు. కానీ దానికి తగినటువంటి జీవితాన్ని జీవించారు. ఇక్కడ యేసు ప్రభు ఏం చేస్తున్నాడంటే మోకరిస్తున్నాడు. ఎక్కడ మోకరిస్తున్నాడు? ఏ స్థలంలో మోకరిస్తున్నాడు? గెత్సెమనే తోటలో మోకరిస్తున్నాడు. గెత్సెమనే తోటలో మోకరిస్తున్నాడు. ఒలివ కొండకు వెళ్ళిపోయాడు. మీరు పైన చూసినట్లయితే ముప్పై రెండు వచనం ముప్పై తొమ్మిది చదవండి. ముప్పై తొమ్మిది. Praise the Lord. ఆ, ఆ, తన వాడుక చొప్పున ఒలీవ కొండకు వెళ్ళగా, ఆ, ఆ చూశారండి, ఎక్కడికి వెళుతున్నాడు? ఒలీవ కొండకు వెళుతూ ఉన్నాడు. ఒలీవ కొండకు వెళ్ళి దేనికి వెళుతున్నాడు? షికారుకు పోలా ఆయన. ఎక్కడికి పోతున్నాడు? ప్రార్థించేదానికి పోతున్నాడు. తన యథార్థ ప్రకారముగా ప్రార్థించడానికి వెళుతున్నాడు. ఈ వాక్యం వింటున్నా ప్రియా సహోదరి సహోదరుడా, యేసు ప్రభువు మోకరించి ఏం చేశాడండి? ప్రార్థన చేస్తున్నాడు. యేసు ప్రభు బిడ్డని, యేసు ప్రభు కుమార్తెను అని చెబుతున్న మనము మోకాలు వేసే అనుభవము లేకపోతే మనము యేసయ్య కుమారుడివి, యేసయ్య కుమార్తెలము కాదు. ఒకవేళ నువ్వు చెప్పుకోవచ్చు గొప్పగా, నేను యేసయ్య బిడ్డని, నేను యేసయ్య బిడ్డనే, నేను యేసయ్య బిడ్డని. యేసయ్య దగ్గరికి నువ్వు వెళ్ళినవనుకో, నువ్వు ఎవరు నాకు తెలియదు, నువ్వు ఎవరు నాకు తెలియదు.
Who are you? నువ్వు ఎవరు? ఏంది ప్రభా, ఉపవాసం ఉన్నా కదా, దాన ధర్మాలు చేశాను కదా, దశభాగాలు ఇచ్చాను కదా, కానుకలు ఇచ్చాను కదా, ఆదివారం అయితే చర్చికి పోతున్నాను కదా, నువ్వు ఎవరు? Who are you? ఆ పేరు మనం పొందుకుంటాం. ఎప్పుడు తెలిసినా మోకాలు వెయ్యిని ప్రార్థన చేస్తే, మోకాలు వెయ్యిని ప్రార్థన చేస్తే. నువ్వు మోకరిస్తున్నావా? ఇప్పుడు కూడా చూసా, ప్రార్థన విన్నపాలు చెబితే సరే మోకరిస్తారని చెప్పి చూస్తే కూర్చొనే ఉన్నారు చాలా మంది. చూసారా? అది ఏంటో నాకు మాత్రం తెలియదు. ప్రార్థన అంటే భయపొచ్చేస్తుంది. కావల్లో నుండి కొంతమంది ఫోన్ చేస్తున్నారు, అయ్యా ప్రార్థన చెయ్యండి అయ్యా అని చెప్తాను. నేను మామూలుగా పండుకొని మీరు చూస్తారా, నేను ప్రార్థన చేసేది, నేను ప్రార్థన చేశాను మీకు తెలుసా, ఎట్లయినా ప్రార్థన చేయొచ్చు. హాయిగా కాలు మీద కాలు వేసుకొని బెడ్లో పండుకొని ప్రభా నాయన వాళ్ళు ఆశీర్వదించు ప్రభా, వాళ్ళు దీవించు నాయన అని చెప్పని నేను చెయ్యొచ్చు. కానీ నేను అటు చెయ్యి, బెడ్ దగ్గర మోకాలు వేస్తాను, నిలువు మోకాలు వేస్తాను. బెడ్ దగ్గర నిలువు మోకాలు వేసి వాళ్ళు దేని కొరకు ప్రార్థన చేయమంటున్నారు అని ఏం చేస్తాను, మీరు చూస్తున్నారు నాకు అవసరం లేదు, కానీ దేవుడు చూస్తాడు. మోకరిస్తాను, ప్రార్థన చేస్తాను. సమీపంలో మన కావల్లో మన చర్చిలో ఉన్న బ్రదర్ ఫోన్ చేశాను, అయ్యా దశంభాగం పంపించాను ప్రార్థన చేయండి అంటే మోకాలు వేసి మనసు పూర్తిగా వాళ్ళకి దీవించి ప్రార్థన చేశాను. దేవుడు వాళ్ళకి ఏ ప్రార్థన ఇచ్చాడో ఏ మాటలు ఇచ్చాడో పెట్టి ప్రార్థన చేశాను. చూసారా, మోకాలు అలవాటు మనకు ఉండాలి. ఇంట్లో మోకాలు వేస్తే చర్చిలో మోకరిస్తుంది. మా నువ్వు ఇంట్లో మోకరిస్తే చర్చిలో మోకరిస్తుంది. ఇంట్లో మోకాలేసి అలవాటు లేకపోతే చర్చిలో కూడా నీ అలవాటు అదే, నీ అలవాటు అదే, ఇంకా మారదండి, చచ్చిపోయేదాకా మారదు. కొంతమంది చూడండి, చచ్చిపోయేదాకి వాళ్ళ అలవాటు మారనే మారదు. చచ్చిపోయిన తర్వాత ఏం చేస్తారు? మారాలన్నా మారాలి. చెప్పాను కదా, ఫేస్బుక్లో ఒక రెండు కాళ్ళు లేవు, ఒక్క చెయ్యి ఉంది, ఒక్క చెయ్యి పని చేయలేదు, ఆయన దేవుని సేవ చేస్తాడు. మీరేం చేసి మీరు ఏం సేవ చేస్తున్నారు? ఒక్క కరపత్రికైనా పోయి ఇస్తున్న వీధికి పోయా బైబిల్ తీసుకొని పోయి దేవుడు మీ చేసిన అద్భుత సాక్ష్యం చెప్తున్నారా?
సమయం దొరికితే తింటము, సమయం దొరికితే నిద్రపోవటము, సమయం దొరికితే బట్టలు ఉతుక్కోవటము, సమయం దొరికితే బాగా రుద్ది రుద్ది పాత్రలు కడగటము, సమయం దొరికితే టీవీ చూడటము, సమయం దొరికితే సినిమాలు చూడటము, సమయం దొరికితే ఆ ఊరి కథలు మాట్లాడటము. వీటికైతే సంతోషంగా చేస్తాం. కూటం అంటే అబ్బా ఇప్పుడే పట్టేసిందయ్యా నడుము నొప్పి. కూటము కంటే ఇప్పుడే పాస్టర్ గారు అబ్బా తలగా పగిలిపోతుందయ్యా. మళ్ళా వస్తారు. ఎప్పుడు వస్తారు తెలిసినా? చేతులు కాలు ఇరిగిపోతే అప్పుడు పాస్టర్ గారు ఆగం చేస్తారు. పాస్టర్ గారు ప్రార్థన చెయ్యయ్యా, నడుము పట్టేసింది, నడవలేకపోతుందా, నడవలేకపోతున్నా. తల్లి నీ బాగున్నప్పుడు చర్చికి రా, నువ్వు బాగున్నప్పుడు దేవుళ్ళు ఎందుకంటే ఒక్కరు కూడా పని చేయరు. బీపీ వచ్చి, షుగర్ వచ్చి, హార్ట్ అటాక్ వచ్చి, ఏదైనా ఒకటి వస్తే అప్పుడు ప్రభువా నేను మీ సేవ చేయకుండా నేను చచ్చిపోకూడదయ్యా. వైరాగ్యము చేసిన ప్రార్థన, మోకాలు ప్రార్థన. క్రీస్తులో ప్రార్థించుకుందామా? అందరూ మోకరించి ప్రార్థన చేసుకుందాం. అందరూ మోకరించి ప్రార్థన చేసుకుందాం. యేసు ప్రభువు సిలువలో వేయక మునుపు మోకరించి ప్రార్థన చేస్తున్నాడు. ప్రభా, మీ చిత్తమైతే ఈ గిన్నెను నా నుండి తొలగించండి, మీ చిత్తమైతే ఈ గిన్నెని నాలో నుండి తీసివేయండి. మోకరించి యేసయ్య ప్రార్థన చేస్తున్నాడు.